గ్యారంటీలు వారంటీల పేరుతో నిత్యం వినియోగదారులు వస్తువులు కొని మోసపోతున్నారు. వేలకు వేలు డబ్బులు పెట్టి వస్తువులు కొన్నప్పుడు సేవల్ని ఉపయోగించుకునే సందర్భంలో మోసపోయి చాలామంది వినియోగదారులు లబోదిబోమంటారు. అంతే తప్ప వారెవ్వరూ కూడా న్యాయం దిశగా ప్రయత్నించరు. ఇలా గ్యారంటీలు వారంటీల పేరుతో మోసపోయిన వినియోగదారుల కోసమే కేంద్ర ప్రభుత్వం వినియోగదారుల రక్షణ చట్టాన్ని రూపొందించడం జరిగింది. అసలుకి ఏమిటి ఈ వినియోగదారుల రక్షణ చట్టం అంటే, వినియోగదారులను దోపిడీ నుంచి రక్షించడానికి మరియు కల్తీ మరియు నాసిరకపు వస్తువులు మరియు లోపాభూయిష్ట సేవలు నుండి వారిని రక్షించడానికి వినియోగదారుల రక్షణ చట్టం పదహైదు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి అమల్లోకి రావడం జరిగినది. దాని స్థానంలో వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది ద్వారా భర్తీ చేయడం జరిగింది. వినియోగదారుల రక్షణ చట్టం అనేది వినియోగదారులకు అధికారం కల్పిస్తుంది మరియు దాన్ని వివిధ నియమాలు మరియు నిబంధనల ద్వారా వీరి హక్కులను పరిరక్షించడంలో వారికి సహాయపడుతుంది. ఒక ముక్కలో చెప్పాలంటే వినియోగదారుల రక్షణ చట్టం అనేది వినియోగదారులకు కవచం లాంటిది. కాబట్టి ఈ చట్టం మీద ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా అవగాహన కలిగి ఉండాలి, తెలుసుకోవాలి. వినియోగదారులకు చట్టం కింద నష్టపోయిన వ్యక్తికి న్యాయం చేసేందుకు మూడంచెల ఫోరాలు ఏర్పాటయ్యాయి. జిల్లా స్థాయిలో వచ్చి డిస్టిక్ కన్జ్యూమర్ ఫోరం, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో వచ్చి స్టేట్ కన్జ్యూమర్ ఫోరం, అదేవిధంగా దేశవ్యాప్తంగా వచ్చి నేషనల్ కన్జ్యూమర్ ఫోరంలుగా ఇలా మూడంచెల వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కొన్న వస్తువులు ఇరవై లక్షల రూపాయల లోపల అయితే జిల్లా కన్జ్యూమర్ ఫోరం ని ఆశ్రయించాలి. అదే మీరు కొన్న వస్తువులు కోటి రూపాయల కింద అయితే రాష్ట్ర కన్జ్యూమర్ ఫోరంలో ఫిర్యాదులు చేయాలి. అదే కోటి పైన అయితే జాతీయ కన్జ్యూమర్ ఫోరంలో ఫిర్యాదు చేయాలి. ఈ జిల్లా ఫోరంలో మనం ఫిర్యాదు చేసేటప్పుడు ఫీజులు కూడా వంద రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంటాయి. అదే రాష్ట్ర కన్జ్యూమర్ ఫోరంలో అయితే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఫీజులు మనం చెల్లించాల్సి వస్తుంది. అదేవిధంగా జాతీయ కన్జ్యూమర్ ఫోరంలో అయితే ఐదు వేల రూపాయల ఫీజు మనం చెల్లించాల్సి వస్తుంది. ఇది సామాన్యులకి అందుబాటులో ఉండేటువంటి ఫీజుల వ్యవస్థ. అసలుకి ఈ వినియోగదారు ఫోరంలో మనం ఎలా ఫిర్యాదు చేయాలంటే, మొట్టమొదట ఫిర్యాదు చేసే ముందు అవతల పార్టీకి మనం సమాచారం ఇవ్వాలి. ఆ సమాచారం ఏ విధంగా ఇవ్వాలంటే, వినియోగదారుడు తనకు జరిగిన నష్టాన్ని, సేవా లోపాలను ఒక నోటీసులో స్పష్టంగా పేర్కొనాలి. ఆ వినియోగదారుడికి ఎలాంటి పరిష్కారం కావాలి, ఎన్ని రోజుల్లో సమస్య పరిష్కారం కావాలని కోరుకుంటున్నారో వివరంగా ఆ నోటీసులో తెలియపరచాలి. ఆ నోటీసును అవతల పార్టీకి పంపించిన తర్వాత ముప్పై రోజుల వరకు ఎదురు చూడటం మంచిది. అవతల పార్టీ నుంచి ఎలాంటి స్పందన రాకపోతే అప్పుడు మీరు ఫోరంలో ఫిర్యాదు చేయొచ్చు. ఇక్కడ అన్నిటికన్నా మరొక ముఖ్య విషయం ఏమిటంటే, మీకు సమస్య ఏర్పడిన రెండేళ్ల లోపలే వినియోగదారుల ఫోరంలో మీరు ఫిర్యాదు చేయాలి. రెండేళ్లు దాటిన సమస్యలపై మీరు ఫిర్యాదు చేసేదానికి అనర్హులు. అదేవిధంగా వినియోగదారుడు ఫోరంను ఆశ్రయించిన తర్వాత తొంభై రోజుల లోపల కేసును పూర్తి చేయాలని వినియోగదారుల చట్టంలోని నిబంధన. వినియోగదారుడు నిత్యం ఏదో ఒక వస్తువు కొంటూ ఉంటాడు. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సందర్భంలో వస్తువులు కొనే దాంట్లో క్వాలిటీ విషయంలో కానీ, రేటు విషయంలో కానీ, లేదా సర్వీసెస్ విషయంలో కానీ ఖచ్చితంగా నష్టపోతాడు. మీరు నష్టపోయినప్పుడు తక్షణమే కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఫైల్ చేయండి. ఖచ్చితంగా మీ నష్టానికి తగిన నష్టపరిహారాన్ని అవతల పార్టీ వారికి చెల్లించమని కన్జ్యూమర్ ఫోరం వారు ఆదేశాలు కూడా ఇస్తారు. మీకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం న్యాయం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా ఈ వినియోగదారుల రక్షణ చట్టాన్ని తెలుసుకోండి, అవగాహన కలిగి ఉండండి. మీ సమస్యను మీరే పరిష్కరించుకోవచ్చు.